ఆనంద చాలా ఆవేశంగా జ్యోతిని పిలుస్తూ ఉంటుంది. ఇంకా జ్యోతి భయపడుతూ చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అసలు నువ్వు ఇంట్లో పని చేస్తున్నావా లేదా ఏంటి భార్యాభర్తల మధ్య మందు పెట్టాలి, అలా వశీకరణ చేయాలి, అసలు సలహాలు ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి ఆనందం నిలదీస్తుంది. ఇంకా జ్యోతి షాక్ అవుతుంది. ఆయన శరణ్యకి లేనిపోని ఆలోచనలు కలిగించి దర్శన్ బాబుకి మందు పెట్టాలని చెప్పి ఎందుకు ఉసుకెళ్ళిపో చెప్పు అని చెప్పి ఆనందాన్ని మాటలు శరణ్యకి అర్థం కాదు. ఆయమ్మలు చూస్తుంది. నేను ఎందుకు చేస్తానమ్మా, ఆయన మీ ఇంట్లో విషయాలతో నాకే సంబంధం, నాకేం తెలీదు, నాకు ఏ మందు గురించి తెలీదు అని జ్యోతి తడబడుతూ మాట్లాడుతుంది. నన్నేం అడగద్దు అనగానే ఆనంద కోపం వచ్చి జ్యోతిని లాగి పెట్టి కొడుతుంది. ఇంకా జ్యోతి షాక్ అవుతుంది. ఏం తెలీదు అడగద్దంటే వదిలేస్తా అనుకుంటున్నావా, చర్మం ఒలిచేస్తా ఏమనుకుంటున్నావో అని చెప్పి ఆనందాన్ని నిలదీస్తూ ఉంటుంది. నా కోడలు మాట చెప్పిందంటే అది అబద్ధం అవదు అని ఆనంద శరణ్ మీద నమ్మకంతో అడుగుతూ ఉంటుంది. నీ మొహంలో తడబాటు ఏంటో స్పష్టంగా తెలుస్తుంది, మర్యాదగా అడుగుతున్నా నిజమేంటో చెప్పు అని చెప్పి ఆనందం నిలదీస్తుంది. అయినా అసలు దర్శన్ శరణ్య పడగదులు ఎలాగుంటున్నారో అది వాళ్ళకి మాత్రం తెలిసిన విషయం, మరి వీళ్ళ మధ్య సఖ్యత లేదని చెప్పి నీతో చెప్పింది ఎవరు అని చెప్పి ఆనందం నిలదీస్తుంది. జ్యోతి ఇంకా భయపడుతూ ఉంటుంది. శరణ్య కూడా అర్థం కాదు, ఇంకా అలా చూస్తుంది. అయినా శరణ్య పని మనిషి చెప్పుకునే అంత సంస్కారం లేని అమ్మాయి అని కాదు నాకు తెలుసు, ఇదిగో అంటే ఈ విషయం నీతో ఎవరో చెప్పు ఉండాలి కదా అని ఆనంద డౌట్గా అడుగుతూ, అంటే కావాలని చెప్పి ఆ మందుని శరణ్య చేత దర్శన్ తినిపించేలాగా కలిపేలా చేసి ఉండాలి కదా, ఇదంతా నీతో చేయించింది ఎవరు అని చెప్పి ఆనందం నిలదీస్తూ ఉంటుంది. ఇంకా జ్యోతి భయపడుతూ ఉంటుంది. చెప్తావా లేదా అని చెప్పి ఆనందం మళ్ళీ కొట్టపోతుంది. చెప్తాను చెప్తానమ్మా అని చెప్పి అనన్య గారు ఇలా చేయించారు అని చెప్పి జ్యోతి చెప్పగానే ఇంకా శరణ్య ఆనంద షాక్ అవుతూ ఉంటారు. ఇంకా ఆనంద సిచ్యువేషన్ అంత అర్థం అవుతుంది. శరణ్యకి నోటి మాట రాదు, ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అనన్య చేయమందా ఆనంద అనగానే డబ్బులు కక్కుతుపడి చేశానమ్మా, నన్ను క్షమించండి అని చెప్పి జ్యోతి చేతులు జోడించి అడుగుతూ ఉంటుంది. ఆనంద చాలా కోపం వస్తుంది. వెళ్ళి అందరినీ హాల్లో పిలువు అని ఆనందంగా సరే అని చెప్పి జ్యోతి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆనంద శరణ్య వైపు అలాగే చూస్తూ ఉంటుంది. శరణ్యకి అర్థం కాదు, ఇంకా షాక్లో ఉంటుంది. ఇంకా అందరూ అనుకున్న విధంగా జ్యోతి హాల్లో పిలుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ వస్తూ ఉంటారు. ఆనంద చాలా ఆవేశంగా శరణ్యని తీసుకుని కిందకు వస్తుంది. అన్నకి ఏం తెలియదు కాము నుంచుంటుంది. ఇంకా ఆనంద చాలా ఆవేశంగా అన్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా గమనిస్తూ ఉంటారు. ఇంకా శరణ్యకి ఇంకా అలా కోపం వస్తూ ఉంటుంది. అన్నకి ఏం అర్థం కాదు, ఇదే నా దగ్గరకు వస్తుంది అని డౌట్గా గమనిస్తూ ఉంటుంది. ఆనంద ఏంటి అందరిని పిలిచావు, ఏమైంది అని లీలావతి అనగానే మీ అందరికీ ఒక నిజం తెలియాలి అని ఆనంద ఆవేశంగా అంటుంది. నిజమా ఏంటి అని చెప్పి లీలావతి అడగగానే ఏంటి ఏదో తేడా కొడుతుంది అని చెప్పి అనన్య డౌట్గా అనుకుంటూ చూస్తూ ఉంటుంది. అమ్మ ఆనంద నువ్వు పిలిచావంటే ఏదో విషయం ఉంటుంది, ఏంటమ్మా అని చెప్పి కోటేశ్వర అనగానే జ్యోతి అని చెప్పి ఆనంద పిలుస్తుంది. ఇంకా జ్యోతి వస్తుంది. ఏం జరిగిందో అందరికీ అర్థం చెప్పు అని ఆనంద అనగానే జ్యోతి ఇంకా అనన్యను చూస్తూ ఉంటుంది. అసలు ఏమైంది అని చెప్పి కుటుంబ సభ్యులను టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం జ్యోతి చేసిన పాపం బయట చెప్పుకోవడానికి భయపడుతున్నావా అని ఆనందం నిలదీస్తుంది.
మొన్న దర్శన్కి ఫుడ్ పాయిజన్ అయింది, సరేనా మందు కలిపింది కదా అని ఆనంద మొత్తం చెప్తూ, ఏ అక్క కదా అని ఆనంద అనగానే, అవును దర్శన్ బాబు భోజనంలో శరణ్య మందు కలపడం ప్రాణం తీసుకొచ్చింది అని లీలావతి అనగానే, అసలు దర్శన్కి శరణ్య ఆ మందు ఎందుకు పెట్టిందో నీకేమైనా తెలుసా అక్క అని చెప్పి ఆనంద అడగానే ఇంకా లీలావతి ఏం మాట్లాడదు. శరణ్య తన చేతులతో తన భర్త ప్రాణాన్ని తీయాలని చూసింది ఆనంద అనగానే, ఏమో తనకి ఎందుకు ఇంత పాపానికి ఒడిగట్టింది తనకే తెలియాలి అని లీలావతి అనగానే, అసలు నిజమేంటో మనం తెలుసుకోవాలి కదా అక్క అని చెప్పి ఆనంద అన్నమాట అనన్య షాక్ అవుతుంది. అంటే ఏంటి సరేనే ఉత్తమరాలు అంటే ఏంటి, మనం ఏం తెలుసుకోకుండానే మనం అన్నీ కన్ఫర్మ్ చేసుకుంటున్నాం అని చెప్పి రాజేశ్వర ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. ఖచ్చితంగా అని ఆనంద మాటలకి అనన్య షాక్ అవుతూ ఉంటుంది. సరేనే ఏ తప్పు చేయలేదు, తనకి ఏ ప్రమేయం లేదు అని చెప్పి నేను తెలుసుకున్నాను ఆనందాన్ని మాటలకి సరే దర్శనం మధ్య సఖ్యత ప్రకారం చెప్పేసి కావని చెప్పి ఈ జ్యోతి శరణ్యకి ఆ మందు గురించి చెప్పింది అని చెప్పి ఆనంద అంటూ ఫలితం గొప్పగా ఉంటుందని చెప్పేసి సరే నమ్మేలాగా ఈ జ్యోతి ఆశ కలిగించింది అని ఆనందం మొత్తం జరుగుతుంది చెప్తూ ఉంటుంది. ఇందు సరే తప్పు ఏంటంటే ఇదిగో నమ్మింది, తన కాపురాన్ని చక్కదిద్దుకోవాలని చెప్పి పిచ్చి ఆశతో జ్యోతి మాట నమ్మి మనం ఎవరితో చెప్పుకోకుండా జ్యోతి కావాలని చెప్పేసి ఇదంతా చేసింది చెప్పి గ్రహించిపోవడం ఆనందంగానే అసలు ఈ పని మనిషికి ఏముంది వీళ్ళ కాపురం నాశనం చేయడానికి అని కోటేశ్వరం కానీ సరైన పాయింట్ అడిగారు బావగారు అని ఇంకా ఆనంద అంటూ ఇదిగో ఈ పని మనిషితో ఎవరు కావాలని చేయించారంటే అని చెప్పి ఆనంద అనగానే అనన్య షాక్ అవుతూ ఉంటుంది. ఈ షాక్లో అలా చూస్తుంది. ఆనంద చాలా కోపంగా అనన్య చూస్తుంది. అనన్య తడబడుతూ ఉంటుంది. జ్యోతి అదే పనిగా అనన్యను చూస్తూ ఉంటుంది. ఎవరో కాదు అని చెప్పి అనన్య వైపు ఆనంద చూపిస్తుంది. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది, భయపడుతుంది. ఈ అనన్య అని చెప్పి ఆనందం నిలదీస్తూ ఉంటుంది. అనన్య ఒకసారి షాక్లో చూస్తూ ఉంటుంది. ఇంకా లీలావతి రాజేశ్వర కోటేశ్వరికి ఎవరికి అర్థం కాదు. కాంచన సహా అందరు షాక్ అయి చూస్తుంటారు. ఏంటమ్మా ఏం మాట చెప్పి కోటేశ్వర అనగానే ఏ జ్యోతి జరిగిన విషయం అంతా చెప్పు అని ఆనందంగానే అవును అనన్య అమ్మగారు నాకు ఇలా చేయించారు అని చెప్పేసి జ్యోతి ఒప్పుకుంటుంది. ఇంకా అనన్య మళ్ళీ షాక్ అవుతుంది. లీలావతి రాజేశ్వర కోటేశ్వరికి ఏం అర్థం కాదు. ఇంకా టెన్షన్ పడి చూస్తూ ఉంటారు. అనన్య ఇంకా షాక్ అవుతుంది. ఏంటి జ్యోతి చెప్పిస్తుంది అని చెప్పి భయపడుతుంది. అంటే డబ్బు కాసుపడి శరణ్యం మీద తప్పు జరిగేలాగా నేనే చేశాను అమ్మగారు అని చెప్పి ఇంకా జ్యోతి ఒప్పుకుంటుంది. ఏ జ్యోతి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు ఏంటి అని చెప్పి అనన్య అరుస్తుంది. అత్తయ్య గారు ఈ జ్యోతి నన్ను మీ అందరి ముందు బ్యాట్ చేయని చూస్తుంది, తన మాటలు నమ్మద్దు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆనంద అనన్య చేసిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లే అని చెప్పి లీలావతి అంటుంది. ఏ జ్యోతి నువ్వు చెప్పేది అబద్ధం కాదని చెప్పి లీలావతి అనగానే నిజంగా నా బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ అనన్య అమ్మగారే నాతో చేయించారు అని చెప్పి జ్యోతి ఒప్పుకుంటుంది. ఇంకా లీలావతి షాక్ అవుతుంది. అయ్యో వదిన గారు ఈ జ్యోతి మాటలు నమ్మకండి, అనన్య మీద కావాలని చెప్పి అబద్ధాలు వేస్తుంది అని కాంచన అనగానే పాపం బయటపడ్డాక ఇంకా ఎందుకు నాటకాలు ఆడుతున్నారు, జ్యోతి తన బిడ్డల మీద ప్రమాణం చేసి మరి చెప్పింది కదా, ఎంత నీచురాలైనా తన బిడ్డల మీద మాత్రం తల్లిగా ఎప్పుడు తప్పుగా ప్రమాణం చేయదు. నీ బిడ్డలుంటే అలాగే చేస్తావా, మాట్లాడవే అని చెప్పి ఆనందం నిలదీస్తుంది. ఇది మా కుటుంబ విషయం, ఇక్కడ తల దాచుకోవడానికి వచ్చావు, నీది కాని దాన్ని తలదూచి పరువు పోగొట్టుకోకు అని చెప్పి కాంచనకు ఆనంద వార్నింగ్ ఇస్తుంది. నేను ఇంకా దేవుడే కాపాడాలి అని కాంచన అనుకుంటుంది. అనన్య, నీకు ఇంట్లో సమస్య ఉంటే పెద్దవాళ్ళకి చెప్పాలి తప్ప మరీ ఇంత తెగించావేంటి, నీ చెల్లి జీవితం నువ్వే పాడు చేయడం ఏంటమ్మా అని చెప్పి రాశి అడుగుతూ ఉంటారు. ఏంటి నువ్వు చేసిన పనికి మా కుటుంబం ఎప్పుడు క్షమించదు అని చెప్పి కోటేశ్వర అంటూ ఉంటారు. అనన్య షాక్ అయిపోతుంది. కానీ నీలావతి ఏం మాట్లాడలేకపోతుంటుంది. ఆయన క్షమించాలంటే ఈ పాపాత్ములకి పాపం ఎలా పోతుంది బావగారు అని ఆనంద అంటూ చేపకని నీరులాగా ఇంట్లో చేరింది, ఇంత విషప ఆలోచన చేసింది, దీని ఇంట్లో తన్ని తరిమేయకుండా ఉండడం పెద్ద తప్పు అవుతుంది అని చెప్పి ఆనందం నేను చెప్తుంది. అక్క, అనన్య మూలంగా ఈ కుటుంబం నాశనం అవుతుంది. రోహిత్ని మంచిగా మార్చని చెప్పి గొప్పగా ఊహించుకుంటున్నావు కానీ తన అసలైన క్యారెక్టర్ ఇది అని చెప్పి ఆనందం అనగానే లీలావతికి అర్థం కాదు. శరణ్య వెళ్ళి అనన్య లగేజ్ తీసుకురా అని చెప్పి ఆనందం అనగానే అనన్య షాక్ అవుతుంది. ఈ విష పురుగుని ఇంట్లో ఎప్పటికీ చోటు అనేది ఉండకూడదు అని చెప్పి ఆనందం చెప్తూ ఉంటుంది. శరణ్య వెళ్ళి ఇంకా అనన్య లగేజ్ తీసుకొస్తుంది. కానీ అనన్యకి ఏం అర్థం కాదు, షాక్లో చూస్తుంది. ఇంకా లీలావతి అలాగే తడబడుతూ చూస్తూ ఉంటుంది. లీలావతి కూడా ఏం అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, చూస్తూ ఉండిపోతుంది. నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అత్తయ్య గారు, నన్ను బయటకు పంపించద్దు అని చెప్పి అనన్య అనగానే ఆనందకి ఇంకా కోపం వస్తుంది. నా భర్తకు నన్ను దూరం చేయొద్దు ప్లీజ్ అత్తయ్య గారు అని చెప్పి, అసలు నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఈ జ్యోతి నా మీద లేనిపోని అబద్ధాలు చెప్తుంది అని చెప్పి, నేను చెప్పేది వినండి, నేను మీ కాలు పట్టుకున్న అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. కానీ ఆనందం మాత్రం చాలా ఆవేశంగా ఉంటుంది. సరేనా వెళ్ళి లగేజ్ తీసుకొస్తుంది. లీలావతికి ఏం చేయాలో అర్థం కాదు, ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా లగేజ్ తీసుకొచ్చి ఇంక ఎదురుగా పెడుతుంది. అత్తయ్య గారిని బయట పంపించద్దు, అర్థం చేసుకోండి, నేనేం చేయలేదు అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఏ ఆపు, ఇలా ఎన్ని డ్రామాలు ఆడినా నేను ఇక్కడ ఎవరు నమ్మరు అని చెప్పి పద అని చెప్పి ఇంకా ఆనందం మెడపెట్టుకొని తీసుకెళ్ళిపోతుంది. అత్తయ్య నేను ఏ తప్పు చేయలేదు, అత్తని వదిలేయండి అని చెప్పి అనన్య అడుగుతుంది. కానీ ఆనందం మాత్రం చాలా ఆవేశం మెడపెట్టుకొని లాక్కొని తీసుకెళ్తుంది. ఆనంద ఆగు అని చెప్పేసి ఇంకా ఇలా అంటూ ఉంటుంది. ఈ పాప ఉండకూడదు అని చెప్పేసి ఆనందం ఒక్కసారిగా అనన్య బయటకు గంటేస్తుంది. అప్పుడే రోహిత్ వచ్చి పట్టుకుంటాడు. రోహిత్కి అర్థంగా సిచ్యువేషన్ అంతా చూస్తూ ఉంటాడు. పిన్ని ఏమైంది, ఎందుకు అనన్య అలా అని చెప్పి రోహిత్ అడగబోతుంటాడు. ఏ తప్పు చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కావాలి జ్యోతి సడన్గా ఆ మందు గురించి చెప్పింది అని ఆనందం అంతా గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే జ్యోతి చెప్పిన విషయం అంతా చెప్పబోతుంది. కుట్ర పన్ని ఈ అనన్య సరణ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది, దర్శన ప్రాణాలు ఏం చేస్తుంది, అనన్యకి ఇంట్లో చోటు లేదు రోహిత్ అని చెప్పి ఆనందంగా ఆయన అనన్య గురించి మీరు పొరపాటు పడుతున్నారు అని చెప్పి రోహిత్ అన్న మాటలకి ఆనందం షాక్ అవుతుంది. ఇంకొకసారి అందరూ టెన్షన్ పడి చూస్తూ ఉంటారు, ఏం చెప్పబోతున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇదిగో అయినా తను ఏ తప్పు చేయలేదు, నాకు విషయం మొత్తం తెలుసు అని చెప్పి రోహిత్ అన్న మాటలకి కాన్షియస్ రిలీఫ్ అవుతూ ఉంటుంది. రోహిత్ నీకు తెలుసా ఏంటిది, అసలు ఏం మాట్లాడుతున్నావు, పైగా తెలిసి కూడా తప్పు కాదు అంటున్నావు ఏంటి ఆనందంగా ఆనందం జరిగిన విషయం అంతా ఆవిడ నాకు చెప్పింది అని చెప్పి రోహిత్ అన్న మాటలకి ఆనందం షాక్ అవుతూ ఉంటుంది.
ఏం చేసావు, ఏంటి తప్పు చేసావు రోహిత్ అనగానే వాళ్ళు కలిసి ఉండాలని చెప్పేసి నేను చేశాను అని శరణేమో చేసిన పొరపాటు అంటే మందు అసలు పప్పు కూరలో కాకుండా వంకాయ కూరలో కలిపింది, మధ్యగారి ప్రాణానికి ముప్పు వచ్చింది అని చెప్పి ఆయన జరిగిన విషయం అంతా రోహిత్ చెప్పడం, రోహిత్ జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. నేను చేసిన తప్పేం లేదు అత్తయ్య గారు, మరిదిగా సరే కాపురం బాగుండాలని చెప్పేసి నేను చేసిన చిన్న ప్రయత్నం అని చెప్పి ఇదిగో ఇదిలాగా ఇదిగో దర్శనం ప్రాణం మీదకి వస్తుందని చెప్పి నాకు తెలీదు, నన్ను క్షమించండి అని చెప్పి అనన్య తనకు తనే చెంపలు వాయించుకుంటూ ఉంటుంది. ఆనంద షాక్ అయి చూస్తుంది. అంతకుమించి నేనేం చేయలేదు అని చెప్పి అనన్య ఏడవకమ్మ అని చెప్పి లీలావతి వచ్చి ఇంక గట్టిగా పట్టుకొని ఊరుకో ఊరుకో ఆయన శరణ్య చేసిన తప్పు ఎలా చేసిందో అలాగే అనన్య కూడా తన ఏదో మంచి అయిపోయి అనవసరంగా ఇరుక్కుంది అని చెప్పేసి అయిపోయింది కదా, ఈ విషయంలో అనన్య కూడా తప్పుగా చూడడానికి ఏం లేదు, ఏమ్మా ఈ మాట ముందే చెప్పుంటే ఈ విషయం దాకా వచ్చేది కదా, లోపల రా అని చెప్పేసి ఇంకా లీలావతి అడుగుతూ ఉంటుంది. రోహిత్ అనన్య లోపల తీసుకెళ్ళు అని లీలావతి అనగానే ఇంకా అనన్య చాలా కోపంగా ఆనందం చూస్తూ ట్విస్ట్ ఎలాగుంది, మైండ్ బ్లాక్ అయిందా అని అనన్య అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈసారి తప్పించుకున్నావు, ఈసారి తప్పించుకోలేవులే అని చెప్పి ఆనందం అనుకుంటుంది. ఇంకా రోహిత్తో కలిసి అనన్య లోపలికి వెళ్తూ ఉంటుంది. సరే ఇంకా ఏం మాటలు చూస్తుంది, ఆనందకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. అనన్య రోహిత్ రూమ్కి వెళ్ళాక చూసారండి అని ఏడుస్తూ ఏదో నా మీద ఇంట్లో గురి ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది, నా వల్ల ఘోరం తప్పు చూసినా ఆయన పరశురాములాగా గొడ్డలు చేతి పట్టేలాగా ఉన్నారు అని చెప్పి అనన్య భయపడుతూ ఏడుస్తుంటుంది. మీ సమయానికి వచ్చే సరిపోయారు లేకపోతే అని చెప్పి అనగానే ఒక మాట తను విను, లేనిపోని అన్నీ ఆలోచించుకో, ఊహించుకోకు, వదిలేసేయి ప్లీజ్ అని చెప్పి ఇదిగో ఇంట్లో అసలు ఎవరు కావాలని తప్పు పట్టరని చూడరు, తప్పు చేసి చెప్పి బలవంతంగా అనిపిస్తే తప్ప నిజం తెలుసుకోవాలని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు కొన్ని విషయాలు అదే జరిగింది. ఆయన నువ్వు అసలు మందు విషయం నాకు ముందే చెప్పాక సరిపోయింది, లేకపోతే నేను అందరితో అది నిజం చెప్పి నమ్మేవాడిని కదా, అప్పుడు నీ పరిస్థితి ఇంకోలా ఉండేదిగా అని చెప్పి రోహిత్ నచ్చే ప్రయత్నం చేస్తుంటాడు. రోహిత్ అనగానే సడన్ కోపం చూస్తుంది. ఆయనే కనపడ్డు కానీ బాబు మామూలుడు కాదుగా అని చెప్పి అనన్య తనలో తను అనుకుంటుంటుంది. ఇంకా అవునండి అదంతా ఊహించుకుంటూనే చాలా భయంగా ఉంది, ఏమండి మీరు ఏం చేస్తే తెలీదు, పాపం మరిది గారిని మంచి డాక్టర్ని చూపించండి అని అనన్య అనగానే డాక్టర్ అని చెప్పి రోహిత్ అనగానే అవునండి దాని సమస్య ఏంటో మీరే తెలుసుకోకపోతే ఎలాగండి, దర్శన్ ఇలాగ ఉండిపోతే అంటే ముందు ముందు చాలా లైఫ్ ఇబ్బంది పడతాడేమో అని చెప్పి ప్లీజ్ అండి ఈ ప్రాబ్లం ఏదో ఒకటి చేసి మీరే సాల్వ్ చేయాలండి అని అనన్య అన్న మాటలుగా రోహిత్ ఆలోచించి సరే అని చెప్పి అంటూ ఉంటాడు. అమ్మ నా కూతురు ఏ టెన్షన్ అది, కాసేపట్లో నా గుండెకాయ ఊడి కింద పడిపోయేది కదా, చివరి అల్లుడు గారు హీరో రాకపోతే నా బతుకు ఏమైపోయేది అమ్మి అని కాంచన అనమాట. అనన్య కోపం వస్తుంది. ఇంత స్పెషల్గా ఎలాగుంటావమ్మా నువ్వు, నీ కన్న కూతురు బతుకు ఏమవుతుందో ఆలోచించకుండా నేను నీడపోతుందని చెప్పేసి ఆలోచిస్తావా అని చెప్పి అని అనగానే అదేంటమ్మి అలా మాట్లాడతావు, అసలే నేను నీ నీడలో బతుకుతున్నాను కదా, ఇప్పుడు నా నీడ పోతుందంటే నీ కూడా పోయినట్టే కదా అమ్మి అని కాంచన అనమాట. అనన్యకి ఇంకా కోపం వస్తుంది. ఇంకా కాంచన డౌట్గా చూస్తుంది. అప్పుడే శరణ్య వస్తూ గమనిస్తూ ఉంటుంది. అనన్య చాలా కోపం చూస్తుంది. జస్ట్ మిస్ అయిపోయా, బాగా రావడం 5 నిమిషాలు లేట్ అయినా నేను వీధి చివరకు తరిమేసేవాళ్ళంగా అని చెప్పి శరణ్య అనమాటలకి అన్న కాంచనకు చాలా కోపం వస్తుంది. ఏంటి మా అత్తగారితో ఛాలెంజ్ చేసావేంటి, నా కాపురం కూల్చేస్తావా, కుటుంబంలో బంధాలను తీల్చేస్తావా, చూసావుగా పాపం చేయాలని ఆలోచన చివరికి నీపైయే నీ మీద ఎలా తిరగబడని చూసావు, దేవుడు కూడా అస్తమాను ఆయన అవకాశం ఎవరు, ఇక నేను మంచిగా మనిషిలా మారు అని చెప్పి సరైన మాటలకి కాంచకి ఇంకా కోపం వస్తుంది. లేదనుకో జీవితంలో కోలుకొని దెబ్బతింటావు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి సరేనే అని వెళ్ళిపోతుంది. అని నాకు ఇంకా కోపం వస్తుంది. నా జీవితంలో పెంపుడు కుక్కలు ఉండదని ఇది ఇప్పుడు నన్ను దొంగను చూసి అరిచినట్టు అరుస్తుందా అని చెప్పి ఊరుకుంటానా, దీని గెలుపుని తట్టుకుంటానా ఏంటి అని చెప్పి అన్నీ ఆవేశపడుతూ ఉంటుంది.